భవానీ సాహిత్య వేదిక అన్నీ తానై నడిపించే మా ప్రియ మిత్రుడు వైరాగ్యం ప్రభాకర్ గారికి ఈరోజు శ్రీపద మంజీరాలు సంపుటిని ఆవిష్కరించిన నగునూరి రాజన్న గారు ఆవిష్కరించే అవకాశం ఇచ్చినందుకు వారికి, అలాగే అనుశ్రీ గారు ఒక ప్రక్రియ, ఈ ప్రక్రియ రూపం అనే దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఈ రూపాన్ని సృష్టించిన అనుశ్రీ గారికి, కృపారాణి గారు కదా మీ అసలు పేరు, కృపారాణి గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, ముఖ్యంగా ఈరోజు నేను ఈ సభకు రాకపోతే ఇంత అద్భుతమైన ఉపన్యాసాలు అందరూ ఎంత శ్రద్ధగా ఎంత చక్కగా విశ్లేషించారంటే ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నారు. ఈరోజు నేను ఏమీ మాట్లాడక్కర్లేదు మా మిత్రుడు చెప్పినట్టు, కానీ ముఖ్య అతిథిగా ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు స్తంభంకాడి గంగాధర్ కానీ, అక్కడ ఉన్న గంప ఉమాపతి గారు కానీ, కృష్ణారావు గారు కానీ, ఇలాంటి కొంతమంది ఉన్నారు. ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు మాట్లాడిన తర్వాత మనమే మాట్లాడాలి అనే అనిపించేంతగా మాట్లాడతారు వాళ్ళు. అలాంటి చక్కటి సమీక్షకులు ఈరోజు ఇక్కడికి రావడం, వీరంతా ఆవిడకి ఆత్మీయులై ఉండడం, ఇది ఒక ఆత్మీయ సభ. ఇందాక ఎవరో అన్నారు చాలా ప్రత్యేకంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది ఈ సభ అంతా. నిజమే, ఒక పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? మన face is index of mind అని అందరికీ తెలుసు. అది మీ అందరిలో కూడా ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి ఈరోజు ఇంత చక్కటి ఉపన్యాసాలు. నేనేం మాట్లాడక్కర్లేదు, నేను ఎక్కువసేపు కూడా విసిగించను. ఎందుకంటే దాశరథి గారు నా పుస్తకానికి, నా తొలి పుస్తకానికి దృశ్యానికి ముందు మాట రాస్తూ ఆయన అన్నారు, క్లుప్తంగా గుప్తంగా ఆప్తంగా రాయాలి. కవిత్వం ఎలా ఉండాలి? క్లుప్తంగా గుప్తంగా ఆప్తంగా రాయాలి. అలాంటి క్లుప్తతతో వస్తున్న రూపాలు ఇవి. ప్రక్రియ అనే పదం వాడలేదు, రూపాలు ఇవి. ఈ రోజున మన సాహిత్య రంగంలో ఎంతో మంది కవులను ఉత్సాహపరుస్తున్న ఈ రూపాల్ని మనం ఆహ్వానించాలి. ఎందుకంటే భాష చచ్చిపోతుందనే భయంతో కొంతమంది ఉంటుంటారు, ఏదా ఏం అవదు. కానీ ఆసక్తి కలిగించే విధంగా ఇప్పుడు ఈ రూపాల మీద ఒక విమర్శ ఉంది, ఇవన్నీ మినీ కవిత కింద వస్తాయి తప్ప ఇవేమీ ప్రత్యేకం లేదు కాదు అని, దీనివలన ఏ ప్రయోజనం ఉండదని కొంతమంది పెద్దలే దీని మీద విమర్శలు చేశారు. ఓకే, ఎలా ఉన్నా ఇప్పుడు మన పుస్తకంలో చరవాణి లేని దేశం గ్రామం మనకు కావాలని కోరుకున్నారు. కానీ ఈ రూపాలన్నీ ఆ చరవాణి లేకపోతే ఎవరికి చేరవు. అసలు ఈ రూపాలు ఇంత ప్రసిద్ధి చెందుతున్నాయంటే కారణం చరవాణి. ఇప్పుడు ఇక్కడ చాలామంది చరవాణితోనే రాసుకొచ్చి చదువుకున్నారు కూడా. నేను నిన్న నటించిన ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఇదే అంశం మీద తీసిన, అంటే చరవాణి ద్వారా మోసాలు ఎలా జరుగుతాయి, ఆ మోసాలకి ఆ పిక్లు చూసుకొని ప్రేమలు ప్రకటించడాలు, అలాగే చరవాణి ద్వారా ఎన్ని రకాల మోసాలు జరుగుతున్నాయి, ఇవన్నీ చెప్పడం అనేది నిన్న షార్ట్ ఫిల్మ్. అందుకని ఇప్పుడు చరవాణి మనకి ఇంకా విడదీయరాని అనుబంధంతో ఉంది. అటువంటి చరవాణి గురించి కూడా అద్భుతమైన కవిత్వం రాశారు. నేను వారి పుస్తకం గురించి ఎక్కువ మాట్లాడడం లేదు, ఎందుకంటే ఇప్పుడు వీరంతా మాట్లాడింది విన్న తర్వాత పంచభక్ష పరమాన్నాన్ని పెట్టినంత ఆనందంగా ఉంది. అంతకంటే వీరికి వీరి కవిత్వానికి నీరాజనం ఇంకొకటి లేదని నేను భావిస్తున్నాను. అంత చక్కగా విశ్లేషించారు. ఇక నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, వీళ్ళిద్దరికీ కూడా తెలుగు సాహిత్యం అంటే చదువుకోలే ఇద్దరు కూడా, నాకు తెలిసి. మీరేమన్నా ఎంఏ తెలుగు చేశారా?
లేదండి.
లేదు, వారు చేయలేదన్నారు. అంటే తెలుగు సాహిత్యం చదువుకోని వారు ఒకరు సృష్టికర్త అయితే అనుసరించిన ఇంకొక వ్యక్తి గొప్ప కవి. అంటే మనం తెలుగు సాహిత్యమే చదవాలా, మంచి కవితలు రాయాలి అంటే అక్కర్లేదు అనేది వీళ్ళిద్దరూ మనకి నిరూపిస్తున్నారు. ముఖ్యంగా నేను అక్కడక్కడ కొన్ని చూసినప్పుడు అనిపించింది, ఇలాంటి కవులు అలాంటి ప్రక్రియలకి రూపాలకి దొరకడం అనేది ఒక నిజంగా అనుశ్రీ గారి అదృష్టమే. ఎందుకంటే కవిత్వం అనేది ఒక ఈ మధ్య కాలంలో పలచబడిపోయింది. అసలు అంటే నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు, ఇది నా సూచనలు ఉంటాయి ఇందులో. కొంతమంది ప్రక్రియల, నేను ప్రక్రియ అని మాట్లాడినాను కదా, రూపకర్తలు, ఈ రూపాల్ని రూపొందించిన రూపకర్తలు ఆ శీర్షికలు చూస్తేనే నవ్వు వస్తుంది మనకి. వాటిని అసలు ప్రక్రియలుగా అంగీకరించడం అనేది కొంతమందికి నమస్కరించదు. కాకపోతే అందరూ ఇంకా ఒక బాటలో నడుస్తున్నారు కాబట్టి తెలుగు సాహిత్యానికి దానివల్ల ఏం నష్టం జరగదు కాబట్టి మనం వాటిని అనుసరిస్తాం. కానీ ఇంతటి చక్కటి పదబంధాలని, మంచి భాషని వాడే కవులు దొరకడం నిజంగా ఆ ప్రక్రియల అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇలాంటి కవులు ఉంటే ఇటువంటి రూపాలు చాలా ముందుకు వెళ్తాయి, మంచి మంచి సంపుట్లు కూడా మనం వెలువరించవచ్చు. వాళ్ళని ప్రోత్సహించడంలో తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు వస్తున్న రూపాలు అంటే ఇన్ని అక్షరాలు లేదా ఇన్ని పదాలు, ఇన్ని వాక్యాలు అనే నియమాల వలన పెద్దగా మనం అంటే అందులో కవిత్వం ఆశించరు. కానీ చాలామంది ఇప్పుడు మన రాజన్న గారు లాంటి గొప్ప కవి, అంటే నిబద్ధతతో నిజాయితీగా సమాజం పట్ల బాధ్యతతో రాసే కవులు ఉండడం ఈ ప్రక్రియలు ముందుకి తప్ప అంటే ముందుకి తప్పనిసరిగా వెళ్తాయి ఇలాంటి ప్రక్రియలు. అలాంటి కవులు ఈరోజు ఉండడం చాలా ఆనందంగా ఉంది. అయితే రాజన్న గారి ఈ పుస్తకంలో నేను చూసింది ఇంకొక విశేషం ఏంటంటే, మనం కవులు అందరూ చెప్తాం నీతులు, కానీ ఆయన ఆచరణలో చెప్పాడు. మొదటి పుస్తకం ఎవరికి ఇచ్చారు?
మాతృ అమ్మగారికి,
అమ్మగారికి ఇచ్చారు. రెండో పుస్తకం నాన్నగారికి ఇచ్చారు.
నాన్నగారు,
మూడో పుస్తకం సహధర్మచారికి ఇచ్చారు. చూడండి వరుస కూడా ఎంత చక్కగా ఉందో. నాలుగోది అన్నగారికి అంకితం ఇచ్చారు.
గురువు గారికి ఇచ్చాను సార్.
అన్నగారు ఇది ఐదోదా?
ఇది ఐదవది, ఐదవది.
ఓకే, ఏదైనా మొత్తానికి వరుస మాత్రం చక్కటి వరుస. అంటే మానవ సంబంధాలను ఆయన ఎంత చక్కగా ప్రేమిస్తారో కవి చెప్పడమే కాదు, ఆచరణలో కూడా చూపెట్టారని మనం అనుకోవచ్చు. ఇలాంటి చక్కటి కవులు ఈ రోజున వారి పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చక్కటి సమీక్షలు చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తాను.